జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెల 16వ తారీఖు ఆదివారం చవితితో మొదలుకొని 28వ తారీఖు అమావాస్య శుక్రవారంతో ముగిసేటటువంటి ఈ ఫిబ్రవరి మాసం చివరి 15 రోజుల వ్యవధి కాలం, అంటే మనకి మాసకాలం 28 రోజులు ఉంటుంది కాబట్టి చివరి 13 రోజుల యొక్క వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ మాసకాలం అంతా కూడా, అంటే ఏదైతే ఈ అర్ధమాసకాలం అంతా కూడా ఆశించినటువంటి ఫలితాలు, శ్రమకు తగ్గినటువంటి ఫలితం అనేది పెద్దగా నిలబడకపోవటము, ఆశించినటువంటి ఫలితాల కన్నా వారి చేతిలో ఊహించినటువంటి విధానాలు జరిగేటటువంటి సమస్యలే అధికంగా ఈ సమయకాలం ముందు ఉండటం, తమ ఊహించినటువంటి నష్టం కూడా కాస్త అధికంగా ఏర్పడేటటువంటి ప్రభావాలు కూడా ఈ సమయకాలం ముందు ఈ రాశి కలిగిన వారికి అనుకూలంగా మారేటటువంటి స్థితిగతులు ఎక్కువగా ఉన్నాయి. మితిమించినటువంటి ఖర్చులు, ఆదాయంలో లోపాలు, రావాల్సినటువంటివి సమయానికి చేతికి అందకపోగా కొన్ని కొన్ని అనవసరమైనటువంటి వ్యక్తుల ద్వారా కూడా మాటలు పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలం ఈ రాశి కలిగిన వారికి ఎక్కువగా జరుగుతుందని చెప్పవచ్చు. పురుషుల కన్నా స్త్రీలకి అధికంగా కొన్ని బరువు బాధ్యతలు నెత్తిన పడేవి, కొన్ని దుఃఖంతో కలిగినటువంటి సంఘటనలు స్త్రీలలో అధికంగా జరిగేటటువంటి పరిస్థితులు, అదేవిధంగా కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలకి తప్పకుండా హాజరవ్వాల్సినటువంటి పనులు, ఆ ప్రయాణాలు, దూర ప్రయాణాలు, ఏదైతే ఊహించినటువంటి ప్రయాణాలలో ముఖ్యమైనటువంటి కార్యక్రమాల కోసం కూడా వెళ్ళి కొన్ని అపశృతులు, ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి సంఘటనలు కూడా ఈ 28 అమావాస్య వరకు కూడా జరిగేటటువంటి స్థితిగతులు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితులు ఎందు మాత్రము కాస్త ఈ సమయకాలంలో జాగ్రత్తగా ఆలోచన చేసి, విచారణ చేసి నిర్ణయాలు తీసుకోవటము, ఎందులో కూడా తొందరపడి కోపానికి ఎక్కువగా ఇంపార్టెంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నాలు చేయకూడదు. జాగ్రత్తగా ఏదైతే మనం కార్యక్రమం చేయాలనుకుంటున్నామో దాంట్లో మనకు జరిగేటటువంటి నష్టం ఏమిటి, జరగబోయేటటువంటి సమస్య ఏమిటి, అంటే ఈ సమయకాలం అంతా మనం బాగుండేది, లాభాలు సంపాదించేది, ఆర్థికంగా స్థిరపడేదాన్ని పక్కకు పెడితే దెబ్బ తినకుండా ఉండేదానికి, డబ్బు నష్టపోకుండా ఉండేదానికి, సమస్యల్లో పడకుండా ఉండేదానికి, నవ్వుల పాలు అవ్వకుండా ఉండేదానికి ఎలా బ్రతకాలనేది జాగ్రత్తగా చూసుకోవటం చాలా ముఖ్యం. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మి ముందుకు వెళ్ళటం అంత మంచిది కాదు.
సొసైటీలో కొంత ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలుసుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. కొంచెం పెద్ద పెద్ద వారితో కొన్ని స్నేహాలు ఉన్నప్పటికీ కొన్ని సరైన సహాయ సహకారాలు సరిగ్గా అందకపోవచ్చు. అలాగే కుటుంబంలో వ్యాపారం ఎందుకు సాని, బతుకు తెరువులో ఉద్యోగం ఎందుకు కానీ పెద్దగా ఆశించినటువంటి ఫలితాలు రాకపోవటము, కొన్ని ఉద్యోగంలో కూడా రావాల్సినటువంటి అవకాశాలు బ్రేక్ అవటము, రేపు మాపు అనేటువంటి విధంగా ఆగిపోవటము. అదే మాదిరిగా కుటుంబంలో శుభ కార్యక్రమాలు, శుభ సూచనలకు సంబంధించిన అంశాలు కూడా కాస్త కొంచెం నిదానంగా ఆగుతూ ఉంటాయి. గృహాలు, ఇల్లు కొనుగోలు చేసి అవన్నీ పెద్దగా వాటి మీద అంత అనుకూలత అనేది ఉండకపోవచ్చు. ఆరోగ్య పరిస్థితులు మాత్రం కొంతవరకు బాగానే ఉన్నప్పటికీ ఇంట్లో పిల్లల విషయంలో కొన్ని ఖర్చులు అవటము, చదువులకు సంబంధించి, స్టడీస్కి సంబంధించి వారు ఊహించని కొన్ని ఖర్చులు కూడా పెట్టేటటువంటి ప్రయత్నాలు చేయటము. అలాగే కుటుంబ విషయాలలో కూడా కొంత ముఖ్యంగా కొన్ని కుటుంబం అంతా కలిసి కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. తర్వాత కొన్ని కోర్టు వ్యవహారాలు కానీ, కొన్ని ఏదైనా వాయిదా పడినటువంటి పంచాయతీలు కానీ, ఏదైనా వాయిదా పడిన కొన్ని కేసులు కానీ ఈ సమయకాలంలో కాస్త అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు కూడా అవుతాయి. అదే మాదిరిగా మీరు ఎవరి నుంచి అయితే సహాయం పొందగలుగుతాము, ఎవరి నుంచి అయితే మనకు సహాయం జరుగుతుందని ఎదురు చూస్తారో వారు మీకు సహాయం చేయకపోగా తీరా మిమ్మల్ని సమస్యల్లో పడేసే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి కొన్ని మనలో ఉన్నటువంటి మంచితనాలు, ఆ మంచితనంలో ముసుగులో కొంతమంది ఆ మంచితనాన్ని లోపంగా మార్చుకొని కొన్ని ఇబ్బంది పెట్టాలనుకున్నటువంటి వ్యక్తులు, ఇటువంటి వాళ్ళ నుంచి కూడా చాలా జాగ్రత్తగా ఉండటం మంచిది. కాబట్టి ఈ సమయకాలం అంతా కూడా శుభప్రదమైనటువంటి అంశాల కన్నా అశుభప్రదమైనటువంటి అంశాల బారిన పడకుండా ఉండటానికి జాగ్రత్తలు చూసుకోండి. ఈ ఫిబ్రవరి అమావాస్య దాటితే తదుపరి సమయకాలం ఉందో ఏ విధంగా ఉంటుందో తెలుసుకొని దాన్ని బట్టి నడుచుకొని పోవడం చాలా మంచిది. కాబట్టి ఈ 28 అమావాస్య, ఈ శుక్రవారం అమావాస్య వస్తుంది కాబట్టి ఈ అమావాస్య నాడు మీరు తప్పకుండా ఏదైనా మీకు నచ్చినటువంటి దేవాలయాల్లో కానీ, లేదంటే ఏదైనా మీ కుటుంబంలో ఇంట్లోనే ఏదైనా సరే ఒక అరకిలో మందం నవధాన్యాలు, ఒక 10 రూపాయలు నువ్వులు, తెల్ల నువ్వులు, అలాగే ఒక 10 రూపాయలు వడ్లు, ఇవన్నీ కలిపి ఒక తెల్లగుడ్డలో మీ ఇంట్లో ఏదైనా పూజా మందిరం ఉంటే ఆ పూజా మందిరం దగ్గర కానీ, లేదంటే గుమ్మానికి కానీ, ఏదైనా దేవాలయాల్లో ధ్వజస్తంభానికి కానీ వెళ్ళి కట్టిరండి. తప్పకుండా మీ మీద ఉన్నటువంటి చెడు ప్రభావం కాస్త తగ్గిపోయి కాస్త మంచి అనుకూలతమైనటువంటి ఆకర్షణ ప్రభావం కూడా మీకు ఏర్పడే పరిస్థితులు తప్పకుండా జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.